అందరికీ నమస్కారం. నేను మీ నాగిడి సాంబశివరావు. మీరు చూస్తుంది Rao Tv. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గతంలో ఎన్నడూ లేని విధంగా పాఠశాల నుండే విద్యార్థులకు రాజకీయాల మీద అవగాహన కల్పించడం కోసం నవంబర్ 26వ తారీఖున రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మాక్ అసెంబ్లీ నిర్వహిస్తుంది. దీనికోసం రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులలోని టాలెంట్ బయట తీయడానికి, అలాగే ప్రతిభావంతుల్ని మాక్ అసెంబ్లీకి పిలుస్తున్నారు. ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పాఠశాలలో క్విజ్ పోటీలు నిర్వహించారు. క్విజ్ పోటీల నుండి ప్రథమంగా వచ్చిన వారిని నియోజకవర్గ స్థాయిలో వారికి వ్యాసరచన పోటీలు పెట్టి, వ్యాసరచనలో బాగా వచ్చిన వారికి మళ్ళీ వ్యక్తిత్వ పోటీలు పెట్టి వారి నుండి కొంతమందిని సెలెక్ట్ చేశారు. ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక లిస్ట్ రెడీ చేశారు. ఆ లిస్టు ద్వారా ఏ పాఠశాల నుండి ఎవరైతే వచ్చారో ఆ పాఠశాల వాళ్ళు ఆనందంగా మా పాఠశాల నుండి సెలెక్ట్ అయ్యారని సంబరాలు చేసుకున్నారు, ప్రెస్ నోట్లు ఇచ్చారు. అలాగే బడుగు బలహీన జాతుల నుండి ముందుకొచ్చారని వారిని చాలామంది ప్రోత్సహించారు కూడా. కానీ మధ్యలో ఏదైతే నిబంధనలు పెట్టారో ఆ నిబంధనలను తొక్కిపట్టి ఏదైతే జీవో ఇచ్చారో ఆ జీవో ప్రకారంగా కాకుండా వారి స్వార్థం కోసం కావచ్చు, లేదా వారి కులం యొక్క అహంకారం చూపించడం కోసం కావచ్చు, కారణాలు ఏదేమైనా కావచ్చు, ఏదైతే ప్రామాణికాలు ఇచ్చారో ఆ ప్రామాణికాలను పక్కన పెట్టి ఎవరైతే ప్రథమంగా వచ్చారో వారిని పక్కన పెట్టి, ముఖ్యంగా నరసాపురం నియోజకవర్గంలో ఒక పాప, బీసీ సామాజిక వర్గానికి చెందిన ఒక పాప వచ్చింది. ఆ పాపను కాదని ఓసీ కులస్తులకు సంబంధించిన ఒక బాబుని మళ్ళీ సెలెక్ట్ చేశారు. అంటే మీరిచ్చే జీవోలు ఒకటి, మీరిచ్చే విధి విధానాలు ఒకటి, ఆ విధంగా గెలిచేది ప్రథమంగా వచ్చేది ఒకటి, కానీ మీరు చేసేది మాత్రం మీకు నచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేస్తారు. ఇలా ఎందుకు చేస్తున్నారని Rao TV ఎంక్వైరీ చేస్తే, సో మళ్ళీ వాళ్ళు చదివిన మార్కులు బట్టి వాళ్ళ అటెండెన్స్ బట్టి అన్నారంట. మరి అటెండెన్సు మార్కులు అంటే మరి విధి విధానాలు ఎందుకు రెడీ చేశారు? ఆ మాత్రం మీకు తెలీదా? అంటే మీరు ముందే చెప్పేయచ్చు కదా అందరికీ, మేము ఓన్లీ మార్కులు పట్టిస్తాం, మేము ఓన్లీ ఆ అటెండెన్స్ పట్టిస్తాం అంటే మరి ఏదైతే నోట్ ఇచ్చారో ఆ నోట్లో ఎందుకు చెప్పారు?
ఏదైతే చేస్తున్నారో ఈ విధంగా ఒక బీసీ వాళ్ళు ముందుకు వస్తుంటే మీ పలుకుబడి ఉపయోగించి మీరు ఈ విధంగా చేయడం ఇది చాలా దుర్మార్గం. Rao Tv తరపున దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఏదైతే లిస్టు రెడీ చేశారో అదే లిస్టు ప్రకారం మీరు మాకు అసెంబ్లీలోకి వాళ్ళని ఆహ్వానించాలని, లేని పక్షంలో ఈ విధంగా జరుగుతున్న అన్యాయాలను అక్రమాలను ప్రజలలోకి తీసుకెళ్ళి మీరు చేసే దుర్మార్గాలను వ్యతిరేకిస్తామని తెలియజేస్తూ, ఇది చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి జరిగి తెలిసిందని నేను అనుకోను. ఎవరైతే లోకల్గా అధికారం ఉండి వాళ్ళు కావాలని మార్పించారని Rao Tv అభిప్రాయపడుతుంది. కావున ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు దీని మీద స్పందించి ఏదైతే మొదటి లిస్టు ప్రకటించారో మీరు పెట్టిన క్విజ్ ద్వారా, మీరు పెట్టిన వ్యాసరచన ద్వారా, మీరు పెట్టిన వ్యక్తిత్వ వికాస ప్రోగ్రాం ద్వారా ఏదైతే ముందు లిస్టు ప్రకటించారో ఆ విధంగానే కార్యక్రమం నిర్వహించాలని, వారితోనే మాక్ అసెంబ్లీ నిర్వహించాలని Rao Tv తరపున మీ అందరినీ కోరుకుంటున్నాము.